Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. puri jagannadh charmy kaur ఒకరికొకరు కట్టిఫ్ చెప్పుకున్నారా? వాళ్ళ బంధం ముగినుందా? ఇప్పుడు ఇదే సోషల్ మీడియాలో ఒక హాట్ టాపిక్. జ్యోతిలక్ష్మి అనే సినిమా వచ్చిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఏర్పడినటువంటి బంధం క్రమంగా బలీయమవుతూ వస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. 2015లో ఆ సినిమా వచ్చింది. జ్యోతిలక్ష్మి అనే టైటిల్ పాత్రలో చార్మిని చూపిస్తూ తన సొంతంగా తనే ఆ సినిమాని ప్రొడ్యూస్ చేశాడు puri jagannadh. ఆ తర్వాత పూరి కనెక్ట్స్ అనే ఇంకొక బ్యానర్, అంతకుముందు వైష్ణవ్ మీడియా అని ఉండేది puri జగన్నాథ్కి. ఆ తర్వాత ఈ పూరి కనెక్ట్స్ అనేటువంటి ఇంకొక కొత్త బ్యానర్ని ఇద్దరు కలిసి సంయుక్తంగా ఏర్పాటు చేసుకున్నారు puri jagannadh అలాగే చార్మి. వీళ్ళిద్దరూ ఎప్పుడైతే కలిసి పనిచేయడం మొదలుపెట్టారో అప్పటి నుంచి కూడా వ్యక్తిగతంగా puri jagannadh జీవితంలో అనేక సమస్యలు తలెత్తాయి అని కూడా ఇండస్ట్రీలో చెవులు కొరుక్కుంటూ ఉంటారు. ఒకప్పుడు పంచాయతీ కూడా జరిగింది. ఒకానొక టైంలో ఇద్దరు విడిపోవాలని కూడా అనుకున్నారు. గొడవ అయింది, గొడవలు కూడా అయ్యాయి. రామ్ గోపాల్ వర్మ మధ్యలో జోక్యం చేసుకొని వాళ్ళిద్దరికీ కూడా సర్దుబాటు చేశారు అంటూ ఇట్లా రకరకాలైనటువంటి కథనాలు బయటకు వచ్చాయి. ఏదేమైనప్పటికీ కూడా తర్వాత కాలంలో చార్మి నటనను పక్కన పెట్టేసేసి కంప్లీట్గా puri jagannadh డైరెక్ట్ చేస్తున్నటువంటి సినిమాలతో పాటు ఈ పూరి కనెక్ట్స్ బ్యానర్ మీద నిర్మించే సినిమాల ప్రొడక్షన్ వ్యవహారాలన్నీ కూడా చార్మి చూసుకుంటూ వస్తూ ఉన్నారు. అంటే మొత్తం puri జగన్నాథ్కు సంబంధించినటువంటి వ్యవహారాలన్నింటినీ కూడా, ప్రొడక్షన్ వ్యవహారాన్ని కూడా ఆమె చక్కబెడుతూ వస్తున్నారు అనేటువంటి మాట బలంగా వినిపిస్తూ ఉంది. వాళ్ళ మధ్య బంధం గురించి ఎన్నో రకాలైనటువంటి వార్తలు ప్రచారంలో ఉన్నాయి, కథనాలు ప్రచారంలో ఉన్నాయి. వాళ్ళ కుటుంబమే డిస్టర్బ్ అయిపోయింది, puri jagannadh కుటుంబమే అన్నట్లుగా కూడా ప్రచారంలోకి వచ్చింది. డబుల్ ఇస్మార్ట్ సినిమా తర్వాత, అంటే బ్యాక్ టు బ్యాక్ ఫెయిల్యూర్స్ వచ్చిన తర్వాత, అంటే అంతకుముందు తీసినటువంటి లైగర్ కానివ్వండి, అలాగే ఆ డబుల్ ఇస్మార్ట్ కానివ్వండి, ఈ రెండు ఘోరమైనటువంటి డిజాస్టర్స్ అయిన తర్వాత ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఆ బంధం పలచనమైందని చెప్పి అప్పటి నుంచి కూడా ఏవో గొడవలు జరుగుతూ వస్తూ ఉన్నాయి.
ఇంకా puri Jagannadh కంప్లీట్గా తను వేరే వ్యవహారాలు ఏవి పట్టించుకోకుండా తన సినిమా కథ, అలాగే ఆ స్క్రీన్ ప్లే డైరెక్షన్ ఏవైతే తన సినిమాలకు తను ఒక స్ట్రెంగ్త్గా తను భావిస్తూ వస్తుంటాడో వాటి మీదే పూర్తిగా దృష్టి పెట్టబోతున్నట్టుగా ప్రచారం జరుగుతూ వస్తూ ఉంది. అంటే దాని ఇతర వ్యవహారాలు ఇంకా పట్టించుకోవడం ఆయన మానేద్దాం అనుకుంటున్నాడు అని చెప్పేసి ఏదైతే ప్రచారంలోకి వచ్చిందో అదంతా కూడా చార్మికి సంబంధించి ఇంకా చార్మి ఆయన దూరం అయిపోతున్నారు, పూరి కనెక్ట్స్లో ఇక చార్మి భాగం కాదు అంటూ ఇలాంటి అనేకమైనటువంటి థియరీలు ఈ మధ్య బాగా ప్రచారంలోకి వచ్చాయి. ఇండస్ట్రీలో కూడా వీటి గురించినటువంటి చర్చ జరుగుతూ ఉంది. ఈవెన్ puri కుమారుడైనటువంటి ఆకాష్ హీరోగా నటించినటువంటి మెహబూబా అనే సినిమా, ఆ సినిమా కూడా చార్మి స్వయంగా దగ్గరుండి ఆ సినిమా సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా చూసుకున్నారు ఆ టైంలో. ఆ తర్వాత రొమాంటిక్ అని ఇంకొక సినిమా కూడా puri కనెక్ట్స్ బ్యానర్ మీద ఆకాష్ యాక్ట్ చేశాడు. ఆ టైంలో తను చాలా ఎమోషనల్గా స్టేజ్ మీద మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఆకాష్, అవన్నీ కూడా చార్మిని ఉద్దేశించే అతను మాట్లాడాడు అన్నట్లుగా కూడా చాలామంది అట్లా అన్వయించి ప్రచారంలోకి తీసుకొచ్చారు. సరే, ఏమైంది, ఇద్దరి మధ్య ఏం జరుగుతుంది ఏంటి అనేది పూర్తిగా తెలియదు. కానీ లైగర్ డిజాస్టర్ అయిన తర్వాత అనేక మంది డిస్ట్రిబ్యూటర్లు, బయ్యర్లు రోడ్డున పడినప్పుడు మళ్ళీ మేము బౌన్స్ బ్యాక్ అవుతాం, మళ్ళీ ఈసారి పెద్ద బ్లాక్ బస్టర్ తోటి మీ ముందుకు వస్తామని చెప్పేసి చార్మి ఆ రోజు ఎమోషనల్గా మాట్లాడారు. కానీ ఆ తర్వాత వచ్చినటువంటి డబుల్ ఇస్మార్ట్, ఆ లైగర్ ఆ డిజాస్టర్ రన్ని ఇది కూడా కంటిన్యూ చేసింది. ఒకప్పుడు అదే కాంబినేషన్లో వచ్చినటువంటి ఇస్మార్ట్ శంకర్ మళ్ళీ puri జగన్నాథ్ని లైమ్లైట్లో ఉంచింది. ఆయన మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యాడు అప్పుడు. అందుకంటే అంతకుముందు ఆయన కొన్ని ఫ్లాపులు చవి చూస్తున్నాడు. జ్యోతిలక్ష్మి కానివ్వండి, జ్యోతిలక్ష్మి ఒక మోడరేట్ సక్సెస్ అనుకుంటే తర్వాత వచ్చినటువంటి లోఫర్ సినిమా దగ్గర నుంచి కూడా ఆయనకి సరైన విజయాలే లేవు. అలాంటి టైంలో రామ్ పోతినేని హీరోగా తను చేసినటువంటి ఆ ఇస్మార్ట్ శంకర్ అనే సినిమా ఒక రకంగా చెప్పాలంటే ఆయన కెరీర్కి ఒక పెద్ద ఊపిరినిచ్చింది. ఆయన హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు అని చెప్పేసి చాలామంది అప్పుడు వ్యాఖ్యానించారు. సో ఇదంతా కూడా ప్రొడక్షన్ వ్యవహారాలన్నీ కూడా ఆమె దగ్గరుండి చూసుకోవడం వల్ల చార్మీకి ఈయన వేరే తలనొప్పులేమి లేకుండా తన సినిమా మీదే కాన్సన్ట్రేట్ చేసి ఆ సినిమా తీసాడు. అందువల్ల అంత పెద్ద విజయం లభించిందని కూడా అప్పుడు అనుకున్నారు. కానీ ఆ ఒక్క విజయం తర్వాత ఆయన మళ్ళీ ఆ లైగర్ అనే సినిమా పెట్టుకొని దాన్ని పాన్ ఇండియా లెవెల్లో విజయ్ దేవరకొండ హీరోగా చాలా ఓవర్ కాన్ఫిడెంట్గా ఆ సినిమా అత్యంత భారీ బడ్జెట్తో తీశారు. దాన్ని నమ్ముకొని దాని మీద పెట్టుబడులు పెట్టినటువంటి అనేక మంది బయ్యర్లు రోడ్డున పడ్డారు అని చెప్పేసి అప్పుడు చాలా బలంగా వినిపించింది. తెలంగాణ సంబంధించి ఆ సినిమాని డిస్ట్రిబ్యూట్ చేసినటువంటి వరంగల్ శ్రీనివాస్, ఆయన దగ్గర నుంచి ఆ సినిమాని కొన్నటువంటి బయ్యర్లు వీళ్ళందరూ కూడా భారీగా నష్టపోయారు. ముఖ్యంగా డిస్ట్రిబ్యూటర్ దగ్గర నుంచి కొన్నటువంటి బయ్యర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రోడ్డున పడ్డారు. డిస్ట్రిబ్యూటర్ని మమ్మల్ని ఎలాగైనా సరే ఆదుకోవాలంటే నేను చేసేది ఏం లేదు, మీరు వెళ్ళి పూరి జగన్నాథ్నే మీరు ఆయన్నే అడగండి అని చెప్పేసి సో ఆ డిస్ట్రిబ్యూటర్ వరంగల్ శ్రీనివాస్ చెప్పడం, అలా అప్పుడు అదంతా కూడా ఒక వివాదాలను రేకెత్తించడం మనందరికీ తెలుసు. సో దాని తర్వాత ఆ డబుల్ ఇస్మార్ట్ అది బయటపడేస్తుంది అనుకుంటే అది మరింతగా నష్టాలు తీసుకొచ్చింది. మోర్ దాన్ 50% పైనే ఆ సినిమా లాసుల్లోకి వెళ్ళింది. దీంతో మొత్తం ఆయన వ్యవస్థ అంతా కూడా puri jagannadh చార్మికి సంబంధించినటువంటి ఆ పూరి కనెక్ట్స్ వ్యవస్థ అంతా కూడా బాగా డిస్టర్బ్ అయిపోయింది అని చెప్పేసి ఒకటి బలంగా ప్రచారంలోకి వచ్చింది. రీసెంట్గా గోపిచంద్ హీరోగా puri jagannadh ఓ సినిమా తీయబోతున్నాడు. ఇదివరకు వాళ్ళిద్దరు కాంబినేషన్లో గోలీమార్ లాంటి ఒక యావరేజ్ సక్సెస్ అనేది ఒకటి వచ్చింది, ఓ మోస్తరు సక్సెస్. సో ఇప్పుడు ఒక బలమైనటువంటి స్క్రిప్ట్ తోటి గోపీచంద్ తోటి ఆయన సినిమా చేయబోతున్నాడు అని చెప్పేసి ఓవైపు ఆ ప్రచారం జరుగుతుంటే ఇంకోవైపు లేటెస్ట్గా ఇలా ఇద్దరి మధ్య దూరం పెరిగిపోయింది, పూరికి చార్మికి మధ్య వాళ్ళిద్దరూ కూడా ఒకరికొకరు కటిఫ్ చెప్పుకుంటున్నారు అన్నట్లుగా ఏదైతే ప్రచారంలోకి వచ్చిందో మరి ఇది నిజమా లేదా, త్వరలో దీనికి సంబంధించినటువంటి మరికొన్ని వివరాలన్నీ కూడా మనకి తెలిసే అవకాశం ఉంది. సో ఈ గోపీచంద్ సినిమాకి సంబంధించి అది కూడా నిజమవుతుందా లేదా అనేది చూడాలి. మరి మారిన మనిషిలాగా మనకి puri jagannadh మన ముందుకు వస్తాడా లేదా అనేది let us wait and see.